హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో అయితే భగవంతునికి ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పువ్వులను తీసుకొని కళ్ళకు అద్దుకుంటాము. అయితే కొన్ని పూలు పూజకు పనికిరావు. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మొగల పువ్వు మామూలు పూలల్లా సున్నితంగా ఉండదు. అతి ఎక్కువ వాసనగా అలాగే వెగటుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పూలు ఉన్న చోట పాములు తిరుగుతూ ఉంటాయి. మొగ మొగలి పువ్వులు పూజకు పనికిరావని చెబుతారు. బంతి పువ్వులు కూడా పూజకు ఉపయోగించరు. వీటికి ఎలాంటి శాపం లేదు. గాని సాధారణంగా శుభకార్యాల సందర్భంగా బంతి పువ్వులను గుమ్మానికి కడతారు. వీటికి క్రిమి కీటకాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంటుంది. వీటిని గుళ్ళలో అంటే గుడిలో విగ్రహాలకు వేస్తే చుట్టుపక్కల క్రిమికీటకాలు అక్కడ చేరుతాయి. ఇక క్రిమికీటకాలను ఆకర్షించే బంతి పువ్వులను దేవుడికి వేస్తే వాటి వల్ల దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బంది పడతారని అందుకే బంతి పువ్వులను పూజకి వాడొద్దు అంటారు. అలాగే క్రింద పడిన పువ్వులు, వాసన చూసిన పువ్వులు, ఎడమ చేత్తో కోసిన పువ్వులు, వాడిన పువ్వులను పూజకు ఉపయోగించరాదు. ఎటువంటి వాసన లేని పువ్వులను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పువ్వులను దేవుడికి సమర్పించకూడదట. అలాగే అంటే కొన్ని ముళ్ళు పువ్వులు ఉంటాయి కదండి, రెక్కలు తెగిన పువ్వులను, అలాగే కింద పడిన పువ్వులను అస్సలు మనం పూజకి వాడకూడదు. పూజ చేసేటప్పుడు మధ్యవేలు, ఉంగరపు వేలుతో పువ్వులను సమర్పించాలి. పువ్వులు క్రింది క్రింది ముఖంగా ఉండకూడదు. అదే పువ్వులు తిరగేసి ఉండకో ఉండకుండా చూసుకోవాలి. దేవతకు ఎల్లప్పుడూ కొత్త పుష్పాలను సమర్పించుకోవాలి. ఒకసారి వాడిన పువ్వులను మరే ఇతర దేవతలకు సమర్పించకూడదు. వాడిపోయిన పువ్వులను పూజకు వాడితే అశుభం. కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే పూజ చేసుకోవాలి. భక్తులకు ఇష్టమైన దైవాలున్నట్టే ఆయా దేవతలకు కూడా ఇష్ట ఇష్టమైన అయిష్టాలు ఇష్టాలు ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పువ్వు ఇష్టపడతారు. ఈ పువ్వులు లేకుండా చేసే పూజలు అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పూజలో పువ్వులు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఏ దేవుడికి ఏ పువ్వు అంటే ఇష్టం ఆ పూలతో పూజిస్తే మీకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని ఆ చెప్తుంటారు. ఏ పువ్వులు సమర్పిస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయో విషయాలు ఇక్కడ తెలుసుకుందాము. ఐశ్వర్యానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవి కలువ పువ్వులోనే కూర్చొని ఉంటుంది. ఆమెకు ఇష్టమైన పువ్వు కూడా కమలమే. లక్ష్మీదేవి కమలాలు తెల్లటి వా సువాసన గల పూలతో పూజిస్తే లక్ష్మీ కరుణిస్తుంది. వినాయకుడికి ఎర్ర పూల మాలతో కట్టి పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్ర మందారం, గన్నేరు పువ్వులు కూడా గణేశునికి అత్యంత ఇష్టమైన పువ్వులు. పసుపు పూలతో సరస్వతీదేవికి పూజ చేస్తే మనకు మంచి విద్యాబుద్ధులు సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. నీలకంఠునికి పూజించే భక్తులు ఉమ్మెత్త పూ ఉమ్మెత్త పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మహాశివుడు గరళం తాగినప్పుడు ఉమ్మెత్త ఉమ్మెత్త అతని ఛాతీపై దర్శనమిస్తుందని అంటారు. సువాసన వెదజల్లే పారిజాత పువ్వులంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టము. అలాగే ఒక్కొక్క దేవుడికి కొన్ని పువ్వులంటే ఇష్టం కాబట్టి మనము ఏ దేవుడికి ఏ పువ్వులు ఇష్టమో ఆ పువ్వులతో పూజ చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. నీలిరంగు పువ్వులను ఎక్కువగా అంటే దీనికి వాడతారు, శనీశ్వరుడికి వాడతారండి. అందుకే కొన్ని కొన్ని రకాల పువ్వులు. అలాగే ముఖ్యంగా ఎప్పటి నుంచో మన పూర్వం నుంచి మనం పూజలు దేవుళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారో మనం దేవుణ్ణి ఎప్పుడు నువ్వు దర్శించుకుంటున్నా అప్పటి నుంచి నందివర్ధనం పువ్వు కూడా అసలు పూజకే పుట్టినట్టు ఉంటుంది. నందివర్ధనం పువ్వు నందివర్ధనాలతో ఏ పూజ చేసినా, ఏ దేవుళ్ళకు పూజ చేసినా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. సో నాకు తెలిసిన పువ్వుల గురించి, ఏ దేవుళ్ళకి ఏ పూజ చేస్తే మంచిదో పువ్వులతో అది చెప్పాను. ఏ దేవుళ్ళకి ఏ పూజతో పూజ చేస్తే మంచిదో, మంచి ఫలితాలు మనకు కలుగుతాయో అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను. మంచి వీడియోతో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you so much అండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.